నమశివాయ. కార్తీక పురాణంలో ఒక చిన్న కథ ఉంది, ఎంత రమణీయంగా ఉంటుందో. ఏమిటంటే, సరస్వతి నదీ తీరంలో ఒక శిథిలమైన శివాలయం ఉండేది. ఒకసారి అక్కడికి ఒక యోగి పుంగవుడు ఒక ఆయన వచ్చి కార్తీక మాసంలో సాధన చేసుకుందామని ఆలయం అంతా ఊడ్చి శుభ్రం చేసి పక్క గ్రామానికి వెళ్లి ప్రమిదలు, నెయ్యి, వత్తులు అన్ని తెచ్చి పన్నెండు దీపాలు వెలిగించి సాధన ప్రారంభించాడు. ఆ పక్కనే కలుగులో ఒక ఎలుక ఉండేది. దానికి ఆకలేసి చుట్టూ చూసేసరికి కొండెక్కిపోయిన ఒక దీపంలో వత్తికి నెయ్యి ముద్ద అంటుకుని కనిపించింది. ఆహా, తిందామని చెప్పి ఆ వత్తిని నోటితో కరుచుకుని తన కలుగులోకి పారిపోతూ ఉంటే ఆ పక్కనే వెలుగుతూ ఉన్న ఇంకొక దీపానికి ఈ వత్తి తగిలి అంటుకుంది. అంతే, కార్తీక మాసం, శివాలయం, తన చేత్తో దీపాన్ని వెలిగించినట్టు అయింది ఆ ఎలుకకి. అంతే, పాపాలన్నీ హరించుకుపోయి మానవ రూపంలోకి వచ్చేసింది. అది చూసి ఆ యోగి ఆశ్చర్యపోయి, ఎవరినాయనా నువ్వు అని అడిగితే, ఈ జరిగిన సంఘటన చెప్పి నేనెవరో నాకు తెలియదు స్వామి అన్నాడు. అప్పుడు ఆ యోగి దివ్య దృష్టితో చూసి, నాయన, పూర్వజన్మలో నువ్వు ఒక బ్రాహ్మణుడివి, నీ పేరు బాహ్లీకుడు, ధనాశాపరుడివై నిత్యకర్మలు మానేసి కాకులకి వాటికి పెట్టిన పిండాలు తింటూ పండితుల్ని తిడుతూ కాలం గడిపావు. పని చేసి సంపాదించక నీ భార్య చేత పరుల ఇళ్లల్లో ఊడిగం చేయించావు. భార్యా పిల్లల్ని నువ్వు పోషించాల్సింది పోయి ఆమె సంపాదించిన ధనంతో కడుపు నింపుకున్నావు. ఆఖరికి ధనం కోసం ఆడపిల్లల్ని నమ్మే వృత్తి కూడా చేశావు. ఇంకొక శాపంతో ఎలుకలాగా మారిపోయావు. నీ ఊర్లో ధనం అంతా ఒక చోట పాతిపెట్టావు. అది తీసుకుని ఇప్పటికైనా ధర్మకార్యాలకి వినియోగించు అని చెప్పి ఆయన హితవు చెప్పారు. అప్పుడు అలాగే చేసి ఉత్తమ జన్మల్ని పొందాడు అని కార్తీక పురాణంలో ఉన్న ఒక చిన్న కథ ఇది. ఈ కథ ఏం చెప్తుందండి అంటే, ఆధ్యాత్మికంగా చూస్తే కార్తీక మాసంలో ఆలయంలో దీపం వెలిగిస్తే వచ్చే ఫలితం. కార్తీక పురాణంలో ప్రతి కథలో ఏదో ఒక చోట మళ్లీ మళ్లీ మహర్షులు దీపం గురించే చెప్తూ ఉంటారంటే ఆ ఫలితం ఎంతటిదో ఆలోచించండి. ఇంక రెండవది ఏమిటంటే, బాహ్లీకుళ్ళాంటి బద్ధకపు జీవులు ఈ కాలంలో చాలా మందే ఉంటారు. ఉద్యోగం చేయడం మానేసి ఇంట్లో కూర్చుని బెట్టింగ్స్, గేమింగ్స్ ఆడుతూ, భార్య చేతి సంపాదన తింటూ, భార్యని బాధ పెడుతూ, ఇవన్నీ మన పర్సనల్ ప్రిఫరెన్సెస్ అనుకుంటాం, కాదు, వాటికి శిక్షలు ఇంత తీవ్రంగా ఉంటాయి. వాటిని పురాణం ఎంత అందంగా చెప్తుందో చూడండి. నేర్చుకోవాలి కానీ ప్రతి పురాణ కథ మన జీవితాన్ని మార్చగలదు. శ్రీమాత్రే నమః.